నువ్వేం అరణ్యంలో లేవు, సమాజంలో ఉన్నావు. రెండవది, నువ్వు ఉన్న సమాజంలోని వ్యక్తుల బాధ్యత కూడా నీ మీద ఉంది. కొంతైనా సమాజానికి నీ అవసరత ఉంది. మళ్ళీ చెప్తాను, కనీసం కొంతైనా నీ సమాజానికి నీ అవసరత ఉంది. నీ అవసరత నీ ఫ్యామిలీకి ఉంది, నీ బాధ్యత. అలాగే నీ సమాజం విషయంలో కూడా నీకు బాధ్యత ఉంది, నీ సమాజానికి నీ అవసరత ఉంది. రెండు, ఈ ఫ్యామిలీ సమాజం రెండు పక్కన పెడితే అసలు నిన్ననే వాడిని ఉనికిలోకి తెచ్చాడు ఒకడు ఉన్నాడు పైన. ఎవరో ఆయన? సృష్టికర్త, దేవుడు, ప్రభు. అసలు నీకంటూ రూపమిచ్చి మీ అమ్మ కడుపులో నిన్ను, మా అమ్మ కడుపులో నన్ను, మనల్ని వేసినోడు ఒకడు ఉన్నాడు. ఈ భూమి మీద మనం పుట్టినప్పుడు మనల్ని చాలామంది ఎత్తుకొని ముద్దాడి ఉంటారు. ఏది మనల్ని కడిగి శుభ్రం చేసిన తర్వాత. అసలు మనం తల్లి గర్భంలో పడినప్పుడే మనల్ని ముద్దాడి పంపించాడు ఒక ఆయన. మాతృగర్భంలోంచి భూమి మీదకి రాగానే ఏ మనుషునికి కనపడకుండా, రహస్యమందు ఎవరికి కనపడకుండా అదృశ్య రూపంలో ఉండి నీ నుదుటను ముద్దు పెట్టాడు యేసయ్యే. ఏ నరుడు నిన్ను ముద్దాడక ముందు ఆయన నిన్ను ముద్దాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ స్త్రీ, నీ తల్లి కావచ్చు, లేకపోతే నీ బంధువర్గం కావచ్చు, ఎవ్వరూ ముద్దాడినప్పుడు నిన్ను ముద్దాడిన మొదటి వ్యక్తి యేసయ్య, నీ సృష్టికర్త. ఆహా, ఏడుంది బైబిల్? ముద్దాడని చెబుతున్నా, ఏడుంది? ఏమండి, ముద్దు ముద్దుగా నీకు ముక్కు రూపుదిద్దాడు, ముద్దు ముద్దుగా నీ కళ్ళు పెట్టాడు, ముద్దు ముద్దుగా పెదవులు ఇచ్చాడు, ముద్దు ముద్దుగా ఈ చెక్కిళ్ళు ఇచ్చాడు, ముద్దు ముద్దుగా ఈ చెవులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు. ఇన్ని చేసినోడు ముద్దాడకుండా ఉంటాడా? ఒక్కసారి ఆలోచించి మైండ్ పెట్టి. లేకుండా మిమ్మ చేసిందా, మమ్మ చేసిందా, ఎవరన్నా చేశారా? నీకు నాకు రూపాన్ని ఇచ్చినోడు ఎవరండి? డౌట్ లేదుగా, ఏమన్నా అనుమానమా? మరి ఇంత అరే ఏదో కడుపులో ఒక పిండం ఏర్పడింది, 9 నెలలు మోసింది, కన్నది, కన్నామె కోటి ముద్దులు పెడితే అసలు మొత్తం ప్రతి భాగాన్ని ఆ చేతులే నిర్మించినాయి. ఆయన ఇంకెన్ని ముద్దులు పెట్టుకుంటాడో, ఎంత ప్రేమిస్తాడో ఒక్కసారి ఆలోచించు నువ్వు. దానికి నీకు లాజిక్ కావాలా లేకపోతే లేఖనం కావాలా చెప్పండి? ముద్దాడున్నాడు కాబట్టి మురిపెం తీరా నిన్ను నన్ను రూపించి ఈ భూమి మీద పంపించాడు చూడు సృష్టికర్త. ఆయనతో ఒక బాధ్యత ఉంది మనకి. ఈ ముగ్గురు బాధ్యతలే కాదు. మొదటిది ఫ్యామిలీ అన్నాను, తర్వాత సమాజం అన్నాను, మూడోది దేవుడు అన్నాను. ఇంకొకటి ఉంది నాలుగోది, అదేమిటంటే ప్రభు నిన్ను చేర్చాడే సంఘం, దాని బాధ్యత.
కుటుంబ బాధ్యత, సంఘ బాధ్యత, సమాజ బాధ్యత, అలాగే అన్నిటికంటే పైన నంబర్ 1లో మనల్ని నిర్మించి భూమి మీదకి పంపించిన సృష్టికర్తకు మనం నెరవేర్చాల్సిన బాధ్యత. భూమి మీద మనం ఖాళీగా లేవండి, అనవసరంగా సృష్టించబడలేదండి. కొన్ని పనులు మనం నెరవేర్చాలి, కొన్ని బాధ్యతలను మనం నెరవేర్చాలి. ఆ ఉద్దేశంతోనే మనల్ని పుట్టించాడండి. ఆ ఉద్దేశంతోనే మనకు బంధాలు అనుబంధాలు అన్నీ ఏర్పరిచాడండి. నాకే బాధ్యత లేదు, నేను దేన్ని పట్టించుకోను అన్నట్టు మనం ఉండకూడదు. మరి అట్లయితే నువ్వు ఆ మధ్య ఏదో పాట పాడినట్టున్నావు, బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు, నీ మధుర బంధమే నాకు చాలు, నీవిచ్చు భాగ్యమే, నువ్వు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలని పాడావుగా. మరి బరువు బాధ్యతలన్న భయం లేదన్నప్పుడు మళ్ళీ బాధ్యతల గురించి చెబుతావేమన్నయ్యా అని ఒక డౌటు. నేను అంటుంది ఏంటంటే బాధ్యతలు వదిలేశాను అని అంటల్లా, బాధ్యతల విషయంలో భయం ఉంది. అమ్మాయికి 25 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదు. మరి కన్నప్పుడు తల్లిదండ్రిగా పిల్లకి పెళ్లి చేయాల్సిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యత ఏం చేసిద్దంటే మనశ్శాంతి లేకుండా చేసిద్ది, భయాన్ని కల్పిస్తుంది. 25 ఏళ్ళు వచ్చినాయి, కనీసం ఈ సంవత్సరం అన్నా 26 ప్రారంభమైంది, ఈ ఏడన్నా పెళ్ళి అయిద్దో లేదో, 26 కూడా అయిపోయింది, 27 ఈ ఏడన్నా అయిద్దో లేదో, 27 అయిపోయింది, 28, వామ్మో ఇప్పుడు ఈ పిల్లకి 28 అంటే ఈ పిల్లని చేసుకునే వాడికి 30 ఏళ్ళు ఉండాలి. 30 ఏళ్ళు పెళ్లి చేసుకోకుండా ఎవరు ఉంటారు? 30 వచ్చినాయి అనుకో పాపకి, వామ్మో ఈ పిల్లని చేసుకునేవాడు కనీసం 31 ఉండాలి. 31 సంవత్సరం వివాహం చేసుకోకుండా ఎవరు ఉంటారు? నా బిడ్డ గతి ఏంది? చాలామంది పిల్లల్ని కన్న తల్లిదండ్రులకి, ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులకి మహా టెన్షన్, భయం. ఇక తిండి పట్టదు, నిద్ర పట్టదు. ఆ పిల్లని చూస్తూ ఉంటే ఇబ్బందిగా బాధపడతా ఉంటారు, పిల్ల బాధ్యత తీర్చలేదే, బాధ్యత తీర్చలేదే. పిల్లరా, నేను వాడింది అది. బాధ్యతలు ఉన్నాయి, కానీ ఆ బాధ్యతలను తీర్చే విషయంలో నాకు భయం వద్దు. ఎందుకంటే నేను నెరవేర్చాల్సిన బాధ్యతల్ని, నాకు కృపనిచ్చి శక్తినిచ్చి నా చేత సమర్థవంతంగా నెరవేర్ప చేసేటువంటి నువ్వు నాకున్నావు చాలు అని పాడుకున్నా. నువ్వు నాకున్నావు తోడుగా, నువ్వు నాకుంటే చాలు, నీతో నేను అనుబంధం కలిగి ఉంటే చాలు, నాకు ఇక ఏ బాధ్యతలు లేవు, ఏ బంధాలు లేవు అనలా. అన్నిటికీ సరైన అర్థం అప్పుడే ఏర్పడుతుంది అని పాడుకున్నా. అన్నిటినీ సమర్థవంతంగా నెరవేర్చడం అనేది అప్పుడే జరుగుతుంది. ఎప్పుడు? నీతో అనుబంధం కలిగి ఉన్నప్పుడు, నీ బాధ్యతల్లో నేను పాలివాడినైనప్పుడు ఇక మిగిలిన బాధ్యతల సంగతి నువ్వే చూసుకుంటావు. అందుకే బంధుబాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదని పాడుకున్నా. అంటే టోటల్గా నీ మీద డిపెండ్ అయిపోయానని చెప్పుకున్నా అదే. అంతేగాని బాధ్యతలు వదిలేసి బలాదూరుగా తిరగండి అని కాదు. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? బాధ్యతలు వదిలేసి తిరగమనే. సత్క్రైస్తవుడైన వాడు ఖచ్చితంగా తన బాధ్యతలు నెరవేర్చాలి. ఒక కుటుంబాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని పోషించాలి, సంరక్షించాలి. పురుషుడా, భార్యా బిడ్డల్ని సంరక్షించాలి. నీ మీద ఆనుకున్న ముసలివాండ్రైన తల్లిదండ్రులకు పట్టెడు అన్నం పెట్టాలి. ఇది బాధ్యత. ఒకవేళ ఒక దేవుని బిడ్డగా ఉన్న నీ ద్వారా జరగకపోతే నువ్వు అవిశ్వాసి కన్నా చెడ్డవాడివని వాక్యంలో ఉంది. చూస్తావా? తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం ఒక్కసారి చూసి అండర్లైన్ చేసుకో. చూడు,
ఎవడైనను
ఒక భార్యగా, ఒక భర్తగా, ఒక కొడుకుగా, కూతురుగా, తల్లిగా, తండ్రిగా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతలు నువ్వు సంరక్షించాల్సిన వ్యక్తుల విషయంలో నువ్వు సీరియస్గా ఉండకపోతే, బాధ్యతగా వ్యవహరించకపోతే నువ్వేమై ఉన్నావు చూడు అక్కడ.
ఎవడైనను స్వకీయులను విశేష.